దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలం వేకువన లేచి పరిశుద్ధ సన్నిధానములో ఆయన నామాన్ని స్తుతించగలిగే చక్కటి అవకాశం మనకి ఇచ్చినందును బట్టి ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, స్నేహితులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో శుభాలు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మీరందరూ బాగున్నారు కదండి? చాలా సంతోషం. మీ అంత బాగున్నారు విని ఎంతగానో సంతోషిస్తూ ఆనందిస్తున్నాను, ప్రభుని కనపరుస్తున్నాను. రండి, ఈ దినము కూడా మేము ప్రార్థనను ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభాగస్తులే ప్రభును స్తుతించండి, వాక్యాన్ని ధ్యానించండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షాన చదివే మాట జాగ్రత్తగా వినండి, గ్రహించి వాక్య ధ్యానంలో పాలుభాగస్తులు మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వాక్యముల నుండి కొన్ని మాటలు చదువుతా ఉన్నాను. మీలో ఒకడు నేను పౌలు వాడను, నేను అపోల్లో వాడను, నేను కేఫా వాడను, నేను క్రీస్తు వాడను. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించును గాక. తలలోంచి కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, స్తోత్రాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక మందిని బిడ్డలు బాల్యభాగస్తులను నిన్ను స్తుతించడానికి ఒక చక్కటి అవకాశాన్ని, శ్రేష్టమైన ధన్యత మాకు ఇచ్చారు. మీకు వందనాలు. నీ కృపలో నీ కాపుదలలో బలపరుస్తూ భద్రపరుస్తున్నందుకు స్తుతులు చెల్లిస్తూ ఈ దినం కూడా ఈ యొక్క ఆత్మీయ కార్యక్రమాన్ని మీ కృప చేత నడిపించండి. యేసయ్య నామమున అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, వాక్య ధ్యానంలోకి వెళ్ళినప్పుడు పౌలు భక్తులు కొరింథీ సంఘాన్ని హెచ్చరిస్తున్నటువంటి కొన్ని మాటలు ఇక్కడ మనం చూస్తున్నాం. విభజన అనేది ఇక్కడ చాలా స్పష్టంగా కనపడతా ఉంది. కొరింథీ సంఘములో ఉన్నటువంటి ఆ యొక్క విభేదాల కారణంగా, కొన్ని కొన్ని అలజడుల కారణంగా వారు ఒకే సంఘమే కానీ వివిధ రక్తులుగా విడిపోయినటువంటిగా విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఒకడు అంటున్నాడు నేను పౌలు వాడనండి, మరొకడు అంటున్నాడు నేను అపోల్లో వాడు అంటున్నాడు, మరొకడు అంటున్నాడు నేను కేఫా వాడు, మరొకడు అంటున్నాడు నేను క్రీస్తు వాడు. అంటే ఈ విభజన అనేది ఆ సంఘములో కలిగింది. దాన్ని బట్టి ఆయన అంటాడు, క్రీస్తు విభజించబడలేదయ్యా, మీరెందుకు విభజించుకుంటున్నారు అనేటువంటి ఒక ప్రశ్న అక్కడ మనకు కనబడతాం. చూడండి, సంఘంలో సాధారణంగా విభజనలు అనేవి వివిధ వ్యక్తుల వలన, వివిధ సిద్ధాంతాల వలన, లేకపోతే ఒత్తిడి వలన, తగాదాల వలన, అవి కొన్ని ఉద్దేశాల వలన కూడా కలుగుతూ ఉంటాయి.
నేటి మన సంఘ పరిస్థితులు మనం గమనించినప్పుడు కొన్ని కొన్ని సంఘాల్లో ఇలాంటి విభజన ఆధిపత్యం అనేది కనబడుతూ ఉంది. అది చాలా విచారకరమైనటువంటి పద్ధతి. చూడండి, మమ్మల్ని మనలను విమోచించింది క్రీస్తు ప్రభు వారి అయినప్పటికీ కొంతమంది వ్యక్తులు వివిధ వ్యక్తిత్వాలను బట్టి కొంతమంది వ్యక్తులను పట్టుకుని వేలాడుతూ ఉంటారు. అందుకని మాట, నేను పౌలు వాడను, నేను అపోలో వాడను, నేను కేఫా వాడను, నేను క్రీస్తు వాడను. మరో గుంపు ఉంది, అది ఏంటంటే ఆ శాఖా భేదం లేని శాఖ. అది గమనించాలి ఉదయకాల సమయంలో. నేను క్రీస్తు వాడను, పౌలు ఒక చక్కటి మాట చెప్తా ఉన్నాడు. ఒకవేళ పౌలు ఈ మర్మాన్ని గురించి లేక ఈ విషయాన్ని గురించి జాగ్రత్తగా ఏమండి ఆ జాగ్రత్త పడిన వాడై, ఈ అంశాన్ని కొరకు జాగ్రత్త పడిన వాడై ఎక్కువ మంది బాప్తిసం ఇవ్వలేదంటండి. దేవుని స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. పౌలు వంటి బోధకుని గురించి మనం దేవుని స్తోత్రాలు చేయలేం సార్. కారణం ఏంటంటే ఆయన ఇచ్చిన బాప్తిస్మ రికార్డ్ అంటే ఆయన దగ్గర ఉంచుకోలేదట. ఏమండి, దేవుని స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. అంటాడు, వీరికి తప్ప, ఆ మొదటి అధ్యాయాన్ని కొంచెం ముందుకు వెళ్తే వీరికి తప్ప మరెవరికి నేను బాప్తిసం ఇవ్వలేదంటాడు. ఒకవేళ యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరికైనా బాప్తిసం ఇచ్చుంటే వారు తమను తమను గొప్పగా ఎంచుకునేవారేమో. అందువల్ల ఆయన ఈ కార్యాన్ని తన శిష్యుల చేతికి అప్పగించారు. మీరే బాప్తిసాలు ఇవ్వండి, మీరే. హల్లెలూయా. అంటే చూడండి, విభజన అనేది అపవాది చాలా సులువుగా కొంతమంది వ్యక్తులను వాడుకుంటూ ఉంటాడు. కొన్ని సిద్ధాంతాలను ఆ ప్రవేశపెట్టడం ద్వారా ఈ విభజన అనేది. అయితే నేను గమనించాలి, ఉదయకాల సమయంలో మనం అందరము విభజించి నిలబడగలమా అనే ఒక ప్రశ్న కూడా రావాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. పలు విధ సిద్ధాంతాలను బట్టి మనం గమనిస్తే కొన్ని విభజనలు కూడా సంభవిస్తాయి. చూడండి, బాప్తిసమే సమస్తము అనుకున్నట్లయితే బ్యాప్టిస్టు శాఖ వారు ఆరంభమే ముగింపు అయిపోతుంది. ఏమండి, విశ్వాసులందరూ యాజకులే, విశ్వాసులందరూ ఏమండి సేవకులే అనేటువంటి సిద్ధాంతాన్ని గనక ఆ తలాములుకున్నటువంటి వారు, స్త్రీలు సంఘములు మాట్లాడకూడదని ఎల్లప్పుడూ బోధించేవారైతే వారు బ్రదరన్ శాఖకు చెందిన వారు. వీళ్ళు గమనించండి. ఇంకా ఆ విధంగా చాలా ఉన్నాయి, సమయం మనకు లేదు కనుక రెండు విషయాలను జ్ఞాపకం చేశాం. చూడండి, మూడోది ఏంటంటే తగాదాభిప్రాయ భేదాభిప్రాయాలు, తగాదాలు అభేదాభిప్రాయాలు, వాళ్ళ వాళ్ళకే ఏమండి విశ్వాసుల మధ్యన తగాదాలు, విభేదాల కారణంగా విభజనలు కలుగుతాయి. చూడండి, పౌలు బర్నబాల మధ్య చాలా ఆ తీక్షణమైన వివాదం కలిగి వేరైపోవటాన్ని పరిశుద్ధాత్మ దేవుడు నమ్మకంగా నమోదు చేయించాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇద్దరు కూడా అభిషేకించబడిన ప్రవక్తలు, నమ్మకమైన బోధకులు, నమ్మకమైన పరిచారకులు, ఏమండి సమర్పణ కలిగినటువంటి ఆ మిషనరీలు ఇద్దరు. అది వారిద్దరి మధ్య ఎందుకని విభేదాలు వచ్చాయి? ఈ సంఘటన అలా ఆసారా చేసుకుని మనము కూడా మన మధ్య గల విభేదాలను సమర్థించుకోకూడదండి. మీ తర్వాత చదవండి, ఎందుకు ఆ విభేద కారణాలు వచ్చే బైబిల్ చాలా చక్కగా వ్రాయబడింది. సమర్థించుకోకూడదు. మనము కూడా పిల్లల ఆ తప్పును తిరిగి చేయకుండడానికి, ఆ తప్పు మార్గంలో వెళ్ళకుండడానికి మాదిరిగా ఈ ఉదాహరణ అనేది మనకు రాయబడింది. ప్రభు విభజించబడలేదు, ఒక్కడే దేవుడు. ఏమండి, ఆయన మన కొరకు ప్రాణాన్ని ఇచ్చాడు. తన ప్రియకుమారుని క్రీస్తు మన కొరకు అర్పించినప్పుడు ఆయన తండ్రి చిత్తాన్ని నెరవేర్చిన భూమి మీదకి వచ్చి నేనా మనందరి పాపాల కొరకు సిలువలో తన యొక్క ప్రాణాన్ని త్యాగం చేసి హల్లెలూయా. విభజించబ కనుక మనం కూడా ఆ విభజన మార్గంలోనికి వెళ్ళకూడదు. అపవాది పని అది, అపవాది పనికి మనము సహకరించొద్దు. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తల కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, గొప్ప దేవుడు, మహోన్నతుడు, సకలాశీర్వాదములకు కారణభూతుడు, స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయకాలం రేకులు లేచి రీతిగా నీ పాద సముఖంలో ఉండడానికి, నీ వాక్యాన్ని ధ్యానించిన కృప నీ స్తోత్రం. నిజమే, నాలో విభజనలు ఉన్నాయేమేమో, నైనా ఆ విభజించబడి నిలబడలేము అనేటువంటి ఒక సత్యాన్ని ఈరోజు నువ్వు మాకు నీ వాక్యం ద్వారా గద్దించి హెచ్చరించినందుకు స్తోత్రాలు. విత్తబడిన మాట వింటున్న బిడ్డలందరి జీవితంలో నూరంతలు ఫలింపచేయండి. ఎదిన మరలా నీ దీనదాసులు సేవకులందరూ కొరకు ప్రార్థిస్తున్నాను. భారముతో ప్రయాసతో ప్రపంచంలో పని జరిగిస్తూ ఉంటున్నారు. వారి భారము ప్రయాస వ్యర్థం కానివ్వద్దని వేడుకుంటున్నాను. వారి కుటుంబము, పరిచర్య, సంఘాన్ని దినదినము మీరు ఆశీర్వదించి అభివృద్ధి చేయండి. అధికారులు, నాయకులు, పరిపాలకులను దర్శించి వారి కుటుంబాలను ఆశీర్వదించి కృపలో భద్రపరిచి మంచి పరిపాలన ప్రజలకు ఇవ్వండి. రానున్న దినంలో మంచి నాయకులను మీరు ఏర్పాటు చేయండి. ఉద్యోగ రంగాలైనటువంటి ప్రభుత్వ రంగం, ప్రైవేట్ రంగం దీవిస్తున్న వందనాలు. వాటిలో విద్యాశాఖ, వైద్య శాఖ, రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ, రవాణా శాఖలు అనుదినము నీ కృప చేత నడిపించబడుతున్న, క్షేమంగా గమ్యం చేర్చబడుతున్న నీకు స్తోత్రాలు. మరింతగా సహాయం గ్రహించండి. నిరుద్యోగ యువత యువకులకు మార్గం సరళం చేయండి. రైతులు, వ్యవసాయదారులు, వ్యాపారస్తులు జ్ఞాపకం చేసిన లాభసాటి కలిగించేయండి. చిన్నబడి యవనస్తులు, వృద్ధాప్య వారికి క్షేమం, ఆరోగ్యం దయచేయండి. అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలు అనేక మంది యేసు నామముల వారికి నాయన స్వస్థత కావాలి, ఆరోగ్యం కావాలి, విడుదల కలిగించండి. నీకు వందనాలు. తొట్టులు పోతున్న యవనస్తుని వాక్యం చేత పట్టుకోండి. సత్యం అనుసరించక అసత్యం బ్రతుకుతున్న అనేక మంది ఆ సత్యము నీవుని గ్రహించే కృప దయచేయండి. నా తండ్రి వివాహాల కొరకు, గర్భఫలం కొరకు బిడ్డలు ఎదురు చూస్తుండగా నీ సన్నిధి వారి మార్గం సరళం చేయండి. గర్భం తన బిడ్డలకు సుఖమైన ప్రసవం, తన బిడ్డలకు క్షేమం, ధైర్యాన్ని దయచేయండి. నీకు వందనాలు. విరిగిన, నలిగిన, వేసారిన, అలసిపోయిన, కృంగిపోయిన జీవితాలు కలిగి నెమ్మది లేక, సమాధానం లేక, సంతోషం లేక, నిరాశ నిస్పృహ కొట్టుమిట్టాడుతూ మానసికంగా నలిగిపోయి, కృంగిపోయి, అలసిపోయి చితుకున్న జీవితాలు కలిగి మానసిక వేదన, అలజడి, దుఃఖంలో ప్రతి ఒక్కరి నామ నేను వారందరి కొరకు నీ యేసు నామములో ప్రార్థిస్తున్నాను, విడుదల కలిగించేయండి. శ్రమలు, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు నుండి, కష్టాలు, నష్టాలు నుండి, ఆర్థికంగా, మానసికంగా, శారీరక ఇబ్బందుల నుండి, కన్నీరు, దుఃఖం, వేదన నుండి యేసు నామముల వారికి విడుదల కలుగును గాక అని వేడుకుంటున్న సహాయం అనుగ్రహించండి. ఆయన పరీక్షలు రాసిన బిడ్డలు ఇంటర్మీడియట్ సెకండ్ ఆయన మొదటి సంవత్సరం, రెండవ సంవత్సరం బిడ్డలకు ఫలితాలు ఇచ్చారు, మీకు వందనాలు. అయితే ఏ ఒక్కరైనా ఆయన ఆ పరీక్షలో ఒకవేళ మన ఆయన ఆ ఫెయిల్ అయి ఉంటే కనుక వారికి ఎటువంటి మనస్పార్థులకు గురి కాకుండా కృప చూపించి నెమ్మది దయచేయండి. టెన్త్ క్లాస్ బిడ్డలు రిజల్ట్స్ కొరకు ఎదురు చూస్తుండగా నీ సహాయం మంచి ఉత్తీర్ణత దయచేయండి. డిఎస్సి కొరకు నైనా నీట్ ఎగ్జామ్ కొరకు సిద్ధపడుతున్న బిడ్డలు అనేక మంది యేసు నామముల వారికి సంపూర్ణ సిద్ధపాటు జ్ఞానం దయచేయండి. యాన్యువల్ ఎగ్జామ్స్ రాసిన బిడ్డలకు జ్ఞానం దయచేసి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నీకు వందనాలు స్తోత్రం. ఈ దిన ప్రయాణం కొరకు వందనాలు. మీ దిన దాసులు ఎక్కడికైతే వెళ్ళబోతున్నారో వారితో మీరు నడిపించిన క్షేమకర ప్రయాణం దయచేయండి. మార్గమంతా సరళం చేయండి, గమ్యము చేర్చండి. రైతులు, వ్యవసాయదారులు, వ్యాపారస్తులు ఆయా యొక్క పని పనులకు, ఆయా రకాల కూలి పనులకు, ఆయా శాఖల ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించడానికి, బంధువుల గృహాలు, స్నేహ గృహాలు, శుభకార్యాలు, రకరకాల విహారయాత్రలు, పాఠశాలకు, కాలేజీకి, నేను ఆయా రకాల ఉద్యోగాలకు, ఇంకా రకరకాల ఆ పనుల మీద వెళ్తున్నటువంటి ప్రతి వాహనమును మీ స్వాధీనం గమ్యం చేర్చని స్తోత్రం. నూతనంగా జన్మదినం జరుపుకుని బిడ్డలున్నారు. ఇచ్చిన దయాగిరిని దేవి జీవించి ఆశీర్వదించండి. వివాహ దినము జరుపుకున్న బిడ్డలున్నారు. దాంపత్య జీవితంలో ఆశీర్వాదాలు మీరు మెండుగా కుమ్మరించండి. పితరులను జ్ఞాపకం చేసుకున్న వారి ఆదరణ ఓదార్పు నిరీక్షించి నడిపించి భద్రపరచండి. ఇది నా ఆశీర్వాదాలు నీ బిడ్డలైన అందరూ కుమ్మరించండి. మీరు మాత్రమే సమస్త ఘనత పొందుకోండి. యేసయ్య నామమున అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెనైన సన్నిధి కాపుదల సదాకాలం మనకు తోడైన నడిపించును గాక. ఆమేన్.